ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని తెలియజేస్తున్నాం. ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఫస్ట్ తొలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలోనే రెండు రూపాయల కిలో బియ్యాన్ని మొదలుపెట్టిందే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు. మరి పేద ప్రజలు సంపూర్ణంగా భోజనం అందాలనే బడుగు బలహీన వర్గాల కోసం రెండు రూపాయల కిలో బియ్యాన్ని మొదలుపెట్టిన అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో మరి ఎప్పుడుగా అప్పుడు నుంచి మరి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా స్టోర్ డీలర్ల దగ్గరే గ్రామాల్లో కావచ్చు ఎక్కడన్నా కావచ్చు రైస్ తీసుకునేవారు. నమ్మకంగా స్టోర్ డీలర్ దగ్గరకు పోతే ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు మూడు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు అని చెప్పి తీసుకునేవారు. మరి గత ప్రభుత్వం పంతొమ్మిది ఇరవై నాలుగు రావడంతో ఎండియూలు వెహికల్స్ పెట్టి మేము డోర్ డెలివరీ చేస్తాం అని చెప్పి పనులు పోయి ఉండే వాళ్ళు కూడా దానికోసం కాసుకోవడం, సరిగా సదుపాయాలు లేకపోవడం, దానివల్ల ఉపయోగం లేకపోవడం, సుమారుగా మనకు అంటే ప్రజల సొమ్ము రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు వృధా అయిపోయిందన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. చాలామంది అది కూడా మూడు స్టోర్లకే నాలుగు స్టోర్లకు ఒక ఎండియూ పెట్టారు. దానివల్ల ప్రజలకేం ఉపయోగం లేదు, కానీ ప్రజల సొమ్ము మాత్రం నష్టపోయాం, ప్రజల సొమ్ము దోచుకొని పోయారన్న విషయాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా మన యువగళం అధినేత గారు ఒక నిర్ణయం తీసుకొని ఎండియూలు రద్దు చేస్తూ మన స్టోర్లలోనే నాణ్యతమైన, ఎలాగైతే నాణ్యతమైన బియ్యం ఈరోజు ప్రజలు బడుగు బలహీన వర్గాల కోసం ప్రొక్యూర్మెంట్ చేసి, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్లు ప్రొక్యూర్మెంట్ చేసి సూపర్ రైస్, మంచి రైస్ మనం ప్రజలకు అందజేస్తున్నాం. అది కూడా ఇక్కడే స్టోర్ డీలర్లు ఎక్కడైతే మనం షాపులు పెట్టామో అక్కడే అందజేస్తాం. ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉంటారో, అంటే సింగిల్ కార్డ్ హోల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంటి దగ్గరికే వెళ్ళి మనం ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేశామనే విధంగా తెలియజేస్తూ, మరి స్టోర్ డీలర్లు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు ప్రజల దగ్గరికి, ఎప్పటికప్పుడు I IVRS calls కావచ్చు, మరి ప్రజలకు అన్ని విధాలుగా అందాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం అనే విషయం కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు మన పెనుగొండ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో నేను కలెక్టర్ గారు కూడా ఓపెన్ చేశామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.